హాయ్ హలో అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. మనకు మహాలక్ష్మి పథకంలోని రెండు వేల ఐదు వందల రూపాయల స్కీమ్కి సంబంధించి ఇప్పుడిప్పుడే డేట్ని మనకు అనౌన్స్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఉత్తర్వులు జారీ చేసింది. సో మనకు ఒక నోటిఫికేషన్ కూడా ఈ విధంగా రావడం జరిగిందండి. సో ఈ యొక్క నోటిఫికేషన్ కూడా నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను, స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఎప్పటి నుంచి ఈ యొక్క మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయల డబ్బులు అనేది ఇస్తారు, అలాగే మనకు కళ్యాణ లక్ష్మి పథకం కింద తులం బంగారం అయితే ఇస్తామని చెప్పారు కదా. సో ఆ యొక్క బంగారం కూడా ఎప్పటి నుంచి ఇస్తారు, ఈ యొక్క రెండు అప్డేట్స్ అనేటివి ఈ వీడియోలో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నేను మీకు ఈ వీడియోలో కంప్లీట్గా ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, రూల్స్ ఏమైనా విడుదల చేస్తారో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి వీడియోని. మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయాలనుకుంటే వెంటనే షేర్ చేసేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ అయినా సరే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే మాత్రం మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా వాచ్ చేస్తూ ఉండండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఊహించని శుభవార్తలు రెండైతే వచ్చాయండి. సో మనకు ప్రతి నెల కూడా రెండు వేల ఐదు వందల రూపాయల లెక్కన మహిళలకైతే వాళ్ళకి మేము అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఇస్తామని చెప్పేసి మహాలక్ష్మి స్కీమ్లో అయితే అమలు చేశారు. అంటే మనకు హామీ అయితే ఇచ్చారన్నమాట రేవంత్ రెడ్డి గారు. అలాగే కళ్యాణ లక్ష్మి పథకం కింద తులం బంగారం అయితే ఇస్తామని చెప్పి చెప్పారన్నమాట. సో ఈ యొక్క రెండు అప్డేట్స్కి సంబంధించి మనం పూర్తి వివరాలు చూసుకుంటే, సో కుటుంబంలో మహాలక్ష్మి స్కీమ్ కింద ఎంతమంది అర్హులు ఉంటారో సో వాళ్ళందరికీ కూడా అంటే పద్దెనిమిది సంవత్సరాలు పైనుండి యాభై తొమ్మిది సంవత్సరాల కంటే వయసు తక్కువ ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా మనకు ఈ స్కీమ్ని అయితే తీసుకొచ్చారన్నమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మనకు ఆరు గ్యారంటీ హామీలు అయితే ఇచ్చారన్నమాట ఎన్నికల మనకు హామీల్లో భాగంగా. సో ఎన్నికల ప్రచారంలో మనకి ఇచ్చినటువంటి ఆరు హామీలలో మనకు ప్రధానంగా చూసుకుంటే మహాలక్ష్మి స్కీమ్కి సంబంధించి మనకు మూడు పథకాలు అయితే ఉన్నాయి. వాటిలో రెండు అయితే ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అమల్లోకి ఉన్నాయి. సో మూడోదిగా చూసుకున్నట్లయితే ప్రతి నెల కూడా మహిళలకు మనకు ఈ యొక్క మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున ప్రతి నెల ఇవ్వాలన్నమాట. అయితే ఇప్పుడు దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం మనకు ఊహించని శుభవార్త అయితే చెప్పిందండి. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అంటే పద్దెనిమిది సంవత్సరాలు పైబడి యాభై తొమ్మిది సంవత్సరాల కంటే వయసు తక్కువ కలిగినటువంటి మహిళలందరినీ కూడా గుర్తించి సో వారికందరికి కూడా రెండు వేల ఐదు వందల రూపాయల చొప్పున ప్రతి నెల కూడా పంపిణీ చేసేలాగున మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ప్రణాళికలు సిద్ధం చేయమని చెప్పి ఆయా డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి అధికారులకు అయితే ఆదేశించారండి. దీనిపైన అయితే మనకు ఇంటింటికి సర్వే కూడా అయితే నిర్వహిస్తున్నారు. సో ఈ యొక్క సర్వేకి దీనికి సంబంధించి అసలు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఎప్పటి నుంచి డబ్బులు ఇస్తారు అనే దానికి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ని పూర్తిగా మనం కనుక చూసుకున్నట్లయితే ఫ్రెండ్స్, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగినటువంటి మహిళలందరికీ కూడా కొత్త ఏడాదిలో మహిళలకు లక్ష మహాలక్ష్మి పథకం కింద రెండు వేల ఐదు వందల రూపాయలను, అలాగే కళ్యాణ లక్ష్మి పథకం కింద తులం బంగారం అందజేస్తామని శాసనసభ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ అయితే తెలిపారన్నమాట. వికారాబాద్ జిల్లా దారూరులో రెండు పాయింట్ సున్నా ఒక కోట్లతో నాబార్డు నిధులతో నిర్మించిన రైస్ మిల్లు గోదాంతో పాటు దారూరు, నాగమందర్లో ధాన్యం కొనుగోలు కేంద్రం, వాటర్ ప్లాంట్ను గురువారం ఆయన మనకు రీసెంట్లీ ప్రారంభించారు. ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ పదేళ్లు పాలించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం వేల కోట్ల అప్పు చేసి రాష్ట్రాన్ని ఆర్థిక సంక్షోభంలోకి నెట్టిందని, ఆ అప్పులకు కాంగ్రెస్ సర్కార్ ఇప్పటి వరకు యాభై ఎనిమిది వేల కోట్ల మిత్తిని చెల్లించిందని చెప్పారు. మంత్రులకు సబ్ కమిటీ నివేదిక రాగానే రైతు భరోసా అందజేస్తామని రైతు భరోసాకు సంబంధించి కూడా శుభవార్త చెప్పారు. ఇక వికారాబాద్లో ప్రాంతంలో ఉన్న ప్రాజెక్టులను పర్యాటకంగా అభివృద్ధి చేసి పరిశ్రమలు ఏర్పాటు చేసి నిరుద్యోగాలకు ఉప ఉద్యోగాలతో పాటు ఉపాధి కూడా కల్పిస్తామని చెప్పారు. ఈ విధంగా మనకైనా కొన్ని రకాలైనటువంటి హామీలు అయితే ఇచ్చారన్నమాట. సో ఈయన వచ్చేసి అయితే ఇప్పుడు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు వచ్చేసి రెండు వేల ఐదు వందల రూపాయలను కళ్యాణ లక్ష్మి పథకం కింద తులం బంగారం అనేది మనకు ఎప్పటి నుంచి ఇస్తారంటే రెండు వేల ఇరవై ఐదు జనవరి మాసంలో కొత్త సంవత్సరం కానుకగా ఈ రెండు స్కీమ్స్ని అయితే ప్రారంభిస్తామని మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి మనకు ఈ విధంగా రేవంత్ రెడ్డి గారు, అలాగే స్పీకర్ శాసనసభ స్పీకర్ మనకు గడ్డం ప్రసాద్ కుమార్ గారు ఈ విధంగా అయితే మనకు చెప్పారన్నమాట. సో మొత్తంగా మనకు జనవరి మాసంలో అయితే స్టార్ట్ అవుతాయండి, పక్కాగా కంప్లీట్గా మనకు స్టార్ట్ అవుతాయి ఈ రెండు స్కీమ్స్ అనేటివి. వీటికి సంబంధించి అర్హత మీరు సాధించాలి అంటే ఖచ్చితంగా మీరు మీరు కొన్ని డాక్యుమెంట్స్ అయితే రెడీ చేసుకోవాలి. వాటిలో ముఖ్యంగా చూసుకుంటే రేషన్ కార్డు ఉండాలి, అలాగే ఆధార్ కార్డు ఉండాలి, వీటితో పాటు క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, అలాగే మీ యొక్క ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ని, రేషన్ కార్డుని ఇవి లింక్ అయితే చేసుకోవాలి. సో ఈ నాలుగు డాక్యుమెంట్స్ అనేది మీరు తీసుకొని ఉండాలి. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఖచ్చితంగా రేషన్ కార్డు కలిగిన వారికి మాత్రమే ఈ స్కీమ్ని అయితే ఇచ్చేలాగా ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. సో టోటల్గా మనకైతే వచ్చినటువంటి అప్డేట్ ఇదే. సో ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ అయినా సరే ఈ యొక్క మహిళలకు సంబంధించి డేట్ అనౌన్స్ చేసినా లేదా మనకి ఇంకేమైనా రూల్స్ మనకు మార్చినా సరే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. అలాగే ఎవరైతే ఈ యొక్క కళ్యాణ లక్ష్మి పథకం కింద తులం బంగారం కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళందరూ కూడా ఏం చేయాలంటే వాళ్ళకి సంబంధించినటువంటి మ్యారేజ్ సర్టిఫికేట్స్, మ్యారేజ్ ఫోటో, అలాగే వాళ్ళకి వచ్చేసి ఈ యొక్క ఇన్విటేషన్ కార్డు ఉంటుంది కదా, పెళ్లి పత్రిక అంటారు కదా, సో అది కూడా అయితే వాళ్ళకి కంపల్సరీ మనకు ప్రూఫ్గా డాక్యుమెంట్గా పెట్టాల్సి ఉంటుంది. సో ఈ విధంగా మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ రెండు శుభవార్తలను అయితే మన యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే ప్రకటించారండి. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా సరే మహిళలు ఉంటే వాళ్ళందరికీ కూడా వీడియోని షేర్ చేయండి. ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ అయినా సరే మహిళలకు సంబంధించి వస్తే మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.